హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇగో ఈరోజు అయితే మనం పాలకూర వండుతున్నాం. చూడండి, దీనికి ప్రాసెస్. పాలకూర కట్ చేసి పెట్టుకున్నాము, 2 కట్టలు ఉల్లిగడ్డ, 2 ఎండిపోయిన మిరపకాయలు, పచ్చిమిరపకాయలు. ఇక్కడనైతే అన్న ఆల్రెడీ నూనె పోసిండు. పాలకూర వండడానికి మంట పెట్టుకున్నాం మంచిగా. కళ్యామాకు ఉన్నోళ్ళు అల్లం వెల్లిగడ్డ వేసుకొని. ఓకే, ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం మనం. ఇంకా ఏం చేస్తారు, ఏం కథ? ఆవాలు వేయాలి. నూనె మంచిగా కాగింది. కాగిన తర్వాత ఆవాలు వేసుకొని, ఆవాలు, జీలకర్ర, మంచిగా చిటపిటలు అనాలి. అట్లా చిటపటలు అన్న తర్వాత ఆవాలు గోలుతాయి. ఆ తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఓకే, ఇంకో 2 ఎండిపోయిన మిరపకాయలు, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు తమ్ముళ్ళు అందరూ దూరం ఉండుర్రి, ఎందుకంటే చిచ్చి పడుతుంది అనుకుంటే చించుతుంది పైన. కళ్యామాకు, ఉల్లిగడ్డలు
కొంచెం వేయలేవా?
తెచ్చిన అక్కడ ఉంది తీసుకో. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు తొందరగా ఉల్లిగడ్డల కాలడానికి ఇంగ్రీడియంట్స్ సాల్ట్ వేసుకోరు కొంచెం అంత, ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసుకుంటే తొందరగా కాలుతుంది. మంచిగా కలుపుకోరి గోలేదాకా. ఒక చిన్న మూత అసొంటిది ఉంటే ఏమన్నా పెట్టుకోరి. మధ్యలో మధ్యలో తీసుకుంటా కలుపుకోవాలి మంచిగా గోలేదాకా. పసుపు డబ్బా తీసుకోండి మరి ఇటు లాస్ట్. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది, అంత టైం ఎక్కువ ఏం తీసుకోదు. కొంతమంది అయితే ఇంకా దీన్ని పాలకూరని మంచిగా రుబ్బుతారు, గ్రైండర్ పట్టుకుంటారు, అట్లా కూడా చేసుకోవచ్చు. లేదంటే మనము ఫస్ట్ నీళ్ళల్లో ఉడకబెట్టుకోవచ్చు, అట్లా కూడా తొందరనే అవుతుంది. మేమైతే ఈ ప్రాసెస్ చేస్తున్నాం మేము. ఓకే, ఇప్పుడు ఒకసారి మధ్యలో కలుపుకుందాము. ఫుల్ వీడియో మా వీడియోస్.
ప్లీజ్ అన్నలు తమ్ముళ్ళు, మీరు వీడియో చూసిన వెంటనే లైక్ కొట్టుండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ వస్తాయి మీకు. మేమైతే దుబాయ్లో ఉంటాం, మీకు తెలుసు కదా. బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకూడదు అన్నలు, ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ పెడితే ఇక మంచిగా ఉండదు. ఓకే, నా ఇదివరకు ఉన్న నా సబ్స్క్రైబర్లు అందరూ అట్లాంటి వాళ్ళు ఏం కాదు, మంచోళ్ళు. కొత్తగా వచ్చే సబ్స్క్రైబర్లు చెప్తున్నా. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నాం మేము. ఇట్లా మంచిగా గోలాలే ఉల్లిగడ్డలు, మన గోల్డెన్ కలర్స్ వచ్చేదాకా మంచిగా గోలిన తర్వాత అప్పుడు ఆకుకూర వేసుకోవాలి డైరెక్ట్. పాలకూర అంటే మీకు ఎంతమందికి ఇష్టం? ఇష్టం ఉన్న లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ కూడా చేయండి. కామెంట్స్లో చెప్పండి ఎంతమందికి ఇష్టమో మీకు. మీరు ఇలాగనే చేస్తారా? బ్యాచిలర్ టీం ఇలాగనే చేస్తాం మేమైతే. బ్యాచిలర్ అంటే బ్యాచిలర్, దుబాయ్లో బ్యాచిలర్. ఇప్పుడు వేస్తా తర్వాత చెప్తా కారం. ఇంకో ఇదైతే ఇంటికాడ నుంచి వచ్చింది, ఇది ఎల్లిపాయ మిరమంటారు దీన్ని. మేమైతే ఇప్పుడు ప్రస్తుతానికి కూరలలో ఇదే యూజ్ చేస్తున్నాము. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఓకే, మంచిగా కలుపుకుందాం దీన్ని. ఎల్లిపాయ కారం అంటే మీకు ఎంతమందికి ఇష్టం? కొందరైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ తొందరగా ఖరాబ్ కాదు ఇది, టేస్ట్ కూడా బాగుంటుంది. కూరలలో వేసుకుంటే కూడా ఇంకా మంచిగా ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే మనం కూర వేసుకుందాము. పాలకూర. ఓకే ఫ్రెండ్స్, పాలకూర వేసుకున్నాక మంచిగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటేనే మంచిగా దగ్గరికి వస్తుంది ఇది.
మన వీడియోలు ఎలా ఉన్నాయి చూస్తురు చెప్పుండ్రి అన్నలు. ఈరోజు సాయంత్రం అయితే బయటకు పోదాం అనుకుంటున్నాం మేము. బయటకు ఎటు పోతాం ఏం కథ అది కూడా వీడియో పెడతాము. ఓకే, కొంచెం తిరగడానికి అట్లా ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత సరే మూత పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది, ఉమ్మగి వెళ్తుంది ఇట్లా దగ్గరికి. ఓకే, ఇగో మా ఇంగ్రీడియంట్స్ చూడండి. నూనె, కారము, ఇవి ఇలా మసాలాలు, ఇవి ఆవాలు, సాల్ట్, కస్తూరి మెంతి ఇవి వేద్దాం కొంచెం అంతా, ధనియాల పొడి, చికెన్ మసాలా, ఇగో జీరా, జీలకర్ర, కోకోనట్ పౌడరు, పసుపు, మెంతులు. అనొకసారి కలుపుద్దా, ఎండిపోయిన మిరపకాయలు. ఇగో ఇల్లు అయితే సీక్రెట్ బాక్స్ అన్నట్టు. ఇది బండ పువ్వు చాలా తక్కువ దొరుకుతుంది దుబాయ్లో, ఓన్లీ మార్కెట్లో మట్టుకే. ఇది కారపొడి మీ అందరూ తెలుసు కదా, ఇట్లుంటాయి మా దగ్గర. ఓకే, ఎప్పుడైతే మనం కలుపుకుందాం. ఇంకా వాటర్ వచ్చేసినాయి ఆల్రెడీ, మనం వాటర్ వేయలేదు కదా, ఈ ఆకు ద్వారానే వాటర్ వచ్చేసినాయి అన్నట్టు. కొంచెం ఖరాబ్ అయితే మీదే ఉంటుంది. చూస్తారా, వాటర్ పోయొద్దు, అందులోనే ఊరుతాయి వాటరు. మంచిగా వాటర్ ఊరి మంచిగా మగ్గాలి. అవి మగ్గితే అప్పుడు వాటర్ అనేది మగ్గేసరికి కూర ఉడుకుతుంది. మనం నీళ్ళు పోసుకోకుండా అవసరం లేదు. మళ్ళీ పెట్టి మూత పెట్టి అద్దా ఇట్లా రుబ్బు ఇట్లా చేసుకుందాము.
అదొద్దామే.
వస్తుంది అయితే లేదు.
ధనియా ధనియా.
ఇంకొకసారి ఇంకో స్పూన్ ఎత్తావు ఇది.
అదద్దు, ఇలా ఉప్పు ఉంటుంది కదా ఎక్కువ. తర్వాత తర్వాత పాలకూరలో ఉప్పు ఉంటుంది.
అవును, ఇలా సైడ్లకు అనుకోండి మీరు మంచిగా. ఓకే, సైడ్లకు అనుకొని మంచిగా ఓకేనా? కలుపుకొని పెట్టుకొని చూస్తారా? మనమైతే కిచెన్లో వచ్చేసినాం ఆల్రెడీ కటింగ్. ఇంకా బయట ఎండ చూడు, ఫుల్ ఎండ కొడుతున్నాయి దుబాయ్లో మాత్రం. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎండలు మాత్రం చంపుతున్నాయి, ఘోరంగా ఎండలు కొడుతున్నాయి. తీపి మాడిపోతుంది కావచ్చు. మళ్ళీ ఒకసారి తీసి కలుపుకుందాం. పాలకూర అంటే ప్రాసెస్ ఇది మొత్తం ఇట్లా ఇట్లా దింపి ఇట్లా రుబ్బు రుద్దు. మంట తక్కువ పెట్టుకుంటావా?
మంట తక్కువ పెట్టినా కదా, మళ్ళీ పెట్టినా.
ఇక మంట తక్కువ పెట్టుకొని మంచిగా దాన్ని ఉడికినాక ఇట్లా రుబ్బాలి. వెనక వెనక ఇట్లా ఇట్లా అట్లా
ఇప్పుడు
ఇంకొంచెం ఉడకనా, మంచిగా రుబ్బాలి. రుబ్బితే ఆ కూర అన్నది మంచిగా వస్తుంది అన్నట్టు, తొందరగా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది పాలకూర. ఎర్ర ఎందుకైంది అనుకుంటున్నారా మీరు? అయితే మేము ఎల్లిపాయ కారం వేసినాం కదా ఇంటికాడిది, అందులో కారం యాక్చువల్లీ ఇలా కారం వేయకుండా సరిపోతుండే, ఇక ఇంకొంచెం టేస్ట్ కోసం అని చెప్పేసి మేము వేసినాము, ఎక్స్ట్రా టేస్ట్ కోసం. ఇట్లా ఇటు సైడ్లకు వాటర్ వస్తున్నాయి, అవి ఆ వాటర్ వచ్చినాయి, వాటర్ మొత్తం ఇగ్గాలన్నట్టు, అవి అన్నీ ఇనుక్కపోవాలి వాటరు. ఇక అప్పుడైతే మంచిగా అయినట్టు అవుతుంది అన్నట్టు. ఇట్లాగా మీరు ఏ ఆకుకూర వండినా కానీ ఇట్లాంటి స్పూన్ పట్టుకొని ఇట్లా మంచిగా ఇట్లా రుబ్బిరు అనుకో, టేస్ట్ కొంచెం మంచిగా వస్తుంది. ఆ ఆకుకూరలు కూడా ఇత్తులు ఇత్తులు ఉండదు. మన పెళ్ళిళ్ళ భోజనాలు చేస్తారు చూడు, అట్లుంటుంది అన్నట్టు వన భోజనాలు. ఇంకా ఫ్రెండ్స్, వన భోజనాలకు మీరు అందరూ పోతుర్రా మరి? ఎంతమంది వేయరు, ఏం కథ? ఇప్పుడు ఇంటికాడ వన భోజనాలు పోతారు కదా. వన భోజనాలు అంటే ఎంతమందికి తెలుసు? వంటల కోడు ప్రస్తుతానికి అన్నీ విలేజ్లలో పోతారు. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ఇంకా ఎక్కడన్నా బయటకు పోయి పార్కులలో కానీ చెట్ల కింద కానీ తినుడు. ఫస్ట్ ఓన్లీ వన భోజనాలకు అప్పుడే పోదురు, కానీ ఇప్పుడు నార్మల్ టైంలో కూడా పోతుర్రు. మీరు పోతారా మరి? ఇక మన కర్రీ ఉడుకుతుంది ఇట్లా. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం.
ఇంకా ఏం చేస్తుర్రు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ అన్నలు తమ్ముళ్ళు అందరికీ హ్యాండ్స్ ఆఫ్ you, ధన్యవాదాలు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చూసిన వెంటనే మీరు లైక్ కొడతారని, ఎంతమంది చూస్తే అన్ని లైక్లు వస్తాయని నేను ఆశిస్తూ సామన్న Swami 555, Swami Ambati 555 మన ఛానల్ పేరు గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని మీ ఫ్రెండ్స్ కూడా వాళ్ళు ఉంటే ప్లీజ్ వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ మన చిన్న చిన్న జోక్స్ కానీ చిన్న చిన్న ఆశయాలు కానీ కొంచెం చూస్తూ నవ్వుకుంటూ మీరు మమ్మల్ని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఇగో లెంత్ ఎక్కువ అవుతుంది కావచ్చు అనిపిస్తుంది, అందుకనే నేను ఎక్కువ తీస్తలేదు, ఇంకొంచెం టైం పడుతుంది దీనికి, ఇంకొంచెం టైం పడుతుంది మొత్తం అయ్యేసరికి. ఇక నేను ఏం చేయాలి, కడియన్నా ఉండనా అని ఆలోచిస్తున్నా. ఇంకా చెప్పాలి. హలో నమస్తే అన్నలు, ఏమైంది కూల్ కూల్ కూడా ఉండాలనుకుంటున్నావా? ఇగో పాలకూర వండుతున్నాం కాబట్టి పాలకూరలా చల్లగా ఉన్నాం. అందుకే మీరు కూడా అందరు చూసిన వాళ్ళు అందరూ దేవుని దయ వలన అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. దేవుడు మీకు అందరినీ మిమ్మల్ని మీ కుటుంబంలోని ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉంచాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. ఓకే, నేనైతే వీడియో ముగిస్తాం అనుకుంటున్నా. కూర ఇంకా కొంచెం 2 నిమిషాలు పడుతుంది మొత్తము పెడితే టైం, ఎందుకంటే తొందరగా దించేస్తే పసరు పసరు ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే ధనియా వేసుకుందాము. ధనియా పౌడర్. ఓకే, ఇంకో ధనియా పౌడర్ వేస్తున్నా నేనైతే. రెండే కట్టలు కాబట్టి దగ్గరికి అంటుతున్నాం కాబట్టి కొంచెం అంతా హాఫ్ స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది, బాగా వేసుకోవద్దు, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇంకా తినేటోళ్ళన్నా టమాటాలు వేసుకోవద్దు పాలకూరలా, కాకపోతే మీరు కొంచెం ఒక 2-3 రేకులన్నీ ఉంటే చూడు, ఇట్లా చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండు వేసుకుంటే పుల్ల పుల్లగా టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇక మేమైతే వేసుకోలేదు, ఎందుకంటే నిన్న మొన్న మాది చికెను చారు కూడా అయిపోయింది, ఇంకా పుల్లగా ఎందుకని చెప్పేసి వేసుకోలేదు అన్నట్టు. చింతపండు తొక్కు కూడా తిన్నాం కదా పొద్దున ఉప్మాలో, ఇంకా అట్లా. ఓకే, మీరు వేసుకుంటే ఒక చింతపండు రేకులన్నీ వేసుకొని మొత్తంతా, లేకపోతే వాటర్లో కలిపి చింతపండు రసం పోసుకున్నా కానీ పర్లేదు. ఓకేనా? ఇంకా అన్నలు మన ఫైనల్లీ టచ్ అయితే కర్రీ అట్లా అయిపోయింది. బంద్ చేస్తున్నా. బాయ్. అందరూ లైక్ కొడతారని ఆశిస్తున్నా. నమస్తే అన్నలు, బాయ్ బాయ్.